ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట అపోస్తులైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన ప మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న ఒక వ్యక్తికి లక్షల్లో జీతం వచ్చేది. కానీ చెడు అలవాట్లకు బానిసై డబ్బంతా స్నేహితులకు ఖర్చు పెట్టేవాడు. తన భార్యను, తనకున్న ఇద్దరు పిల్లలను సరిగా పట్టించుకునేవాడు కాదు. తన భార్య పిల్లల అవసరాల కొరకు, వారి చదువుల కొరకు డబ్బును అడిగితే, నీ పుట్టింట్లో తెచ్చుకో, లేకపోతే నీకున్న బంగారం ఇవ్వు, అమ్మి డబ్బు తెస్తాను అని చెప్పేవాడు. ఆ బంగారం తీసుకెళ్ళి డబ్బు తీసుకుని ఆ డబ్బుతో స్నేహితులతో తిని తాగి ఇంటికి వెళ్ళేవాడు. తన భార్య తన ఇద్దరు పిల్లలను తన భర్త పట్టించుకోవటం లేదని ఆలోచించి బాధపడి తన పిల్లలకు ఏది తక్కువ కాకూడదని చీటీలు వేసి తన పిల్లలను బాగా చదివించుకుంటూ వారి కొరకు అప్పులు చేస్తూ ఉండేది. చివరకు అప్పులు ఎక్కువయ్యాయి. తన అప్పుల గురించి చెబితే తన భర్త పట్టించుకోడు. ఏమి చేయాలో అర్థం కాక చనిపోవాలని తీర్మానం చేసుకుని నిద్ర మాత్రలు మరిన్ని కొని ఇంటిలో పెట్టుకుని చివరిసారిగా తన పిల్లల్ని చూసుకుని చనిపోదాం అని అనుకుంటూ ఉండగా తనకు మందిరములో దైవ సేవకుడు చెప్పిన వాక్యం గుర్తుకొస్తుంది. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మేలు జరిగినప్పుడే కాదు, కష్టస్థితిలో కూడా దేవుణ్ణి స్తుతిస్తే తప్పక నీ స్తుతి దేవుడు అంగీకరించి స్థితినే మారుస్తాడు అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని రాత్రంతా దేవుణ్ణి ఆ స్త్రీ స్తుతించినప్పుడు ఆశ్చర్యం, పదిహేను లక్షల అప్పును ఆ స్త్రీ కట్టుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఆమె మందిరానికి వెళ్ళి తన సాక్ష్యాన్ని చెప్పినప్పుడు అనేక మంది ఆమెను బట్టి దేవుణ్ణి స్తుతిస్తుండగా ఆమె ఆనందంతో సంతోషంతో తన స్థితిని మార్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆత్మహత్య ప్రయత్నానికి బాధపడి దేవుణ్ణి క్షమించమని వేడుకుంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, స్తుతి ఒక ఆత్మీయ ఆయుధం. స్తుతి పరిస్థితుల్నే మారుస్తుంది. సువార్తను ప్రకటిస్తున్న పౌలు శీలను పట్టుకుని వారిని కొట్టి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించినప్పుడు మధ్యరాత్రి వేళ పౌలు సీల దేవునికి ప్రార్థించుచు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగి చెరసాల పునాదులు అదిరి తలుపులన్నీ తెరుచుకొని వారి బంధకము నుండి వారు విడుదల పొందినట్లుగా అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఏడవ వచనాల్లో మనం చూడవచ్చు. సహోదరి సహోదరుడా, కష్టకాలంలో పౌలు సీల స్తుతించినప్పుడు వారి పట్ల దేవుడు కార్యం చేసినట్లుగా ఆ స్త్రీ కష్టంలో దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆ స్త్రీ పట్ల దేవుడు కార్యం చేసినట్లు నీ కష్టంలో నీవు కూడా స్తుతిస్తే నీ పట్ల నా దేవుడు కార్యం చేయగలడు. కాబట్టి నీ కుటుంబ సమస్యల గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి, నీకున్న అనారోగ్యం గురించి బాధపడకుండా స్తుతి అనే ఆయుధమును ధరించి విడుదలకు, విజయానికి, దీవెనకు, ఆశీర్వాదానికి, సమృద్ధికి, జయానికి మార్గం స్తుతి అని గుర్తించి స్తుతించు. నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వాదంలోనికి నడిపించుకో. అట్టి కృప నా దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. Amen. God bless you all. అంశం స్తుతి.